2024 సంబంధించి 9000 anganwadi jobs అనే మార్గదర్శకాలు అనేది వెలువడడం జరిగింది. ఈ 9000 అంగన్వాడీల ఉద్యోగాలకు నోటిఫికేషన్, అర్హతలు, మార్గదర్శకాలు ఇవే అనే శీర్షికతోటి మనకి ఈ సాక్షి ఎడ్యుకేషన్లో వచ్చింది. చూసినట్లే సాక్షి ఎడ్యుకేషన్, తెలంగాణలోని మహిళలకు మరొక భారీగా ఉద్యోగ నోటిఫికేషన్ రానుంది. అంగన్వాడీ కేంద్రాలుగా ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అంటే మనకి ఇప్పుడు చూడండి, అంగన్వాడీ టీచర్లకు కానీ వాళ్ళ కింద ఉన్నటువంటి హెల్పర్లకు కానీ ఖాళీగా ఉన్నటువంటి పోస్టులని ఫిల్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాలలో దాదాపు 9000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్టు గుర్తించింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి. ఇప్పుడు మనకి ఉన్నటువంటి 9000 పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో వాటన్నిటినీ అంటే ప్రభుత్వ అనుమతులు జారీ చేసిన తర్వాత ఏ జిల్లా వైజ్గా ఆ జిల్లా కలెక్టర్లు మనకి ఈ నోటిఫికేషన్లు అనేది జారీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి అంగన్వాడీ మరియు ఉపాధ్యాయుల పోస్ట్ అర్హతలు ఇవే. అంటే మనకి అంగన్వాడీ టీచర్ కానీ వాళ్ళకి ఉండేటువంటి హెల్పర్కి ఏమేమి అర్హతలు ఉండాలో ఇక్కడ చూద్దాం. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క కేంద్రంలో ఉపాధ్యాయులతో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వారు రాజీనామా చేయటం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావటం, చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. వీటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్లకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. అలాగే 65 ఏళ్ళు దాటిన వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాలన్నది చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుకూలంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస అర్హత లేకపోవడంతో టీచర్ల పోస్టులో ప్రభుత్వం నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది. ఇక్కడ చూడండి, మనకి అర్హత విషయానికి వస్తే టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యే వారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంత ముందుకు 10th class అనేది ఉండేది, ఇప్పుడు మనకి ఇంటర్ పాస్ అయి ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ అడుగుతున్నారు.
బయట కూర్చోపో.
అయితే వయోపరిమితి కూడా చూసుకున్నట్లయితే 18 నుంచి 35 సంవత్సరాలు ఉండాలి.
కరెంటు బిల్లు ఫుల్ వస్తుంది క్రిష్.
65 ఏళ్ళు దాటినట్టయితే వారి యొక్క సేవలు అనేది వినియోగించుకోవద్దని చెప్తుంది.
ఏమొద్దా బంద్ చేయి.
అయితే మ్యాక్సిమం దీంట్లో ఎవరైతే మనకి సహాయకులు అంటే 5 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వాలని కూడా దీంట్లో మనకి స్పష్టంగా ఇవ్వడం అనేది జరిగింది.
ఏమొద్దు, బంద్ చేయి.
అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో వస్తుంది. కాబట్టి మీరు దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్ అనేది ముందుగా చేసుకున్నట్లయితే, అయితే ఈ నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత మీరు దీన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.